హాయ్ అండి, అందరూ బాగున్నారా? Parnitha birthday video మీతో షేర్ చేసుకుంటున్నానండి. మార్నింగ్ వచ్చేసరికి ఇంట్లో పూజ అయిపోయాక అర్ధనారీశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్ళాం. ఆల్రెడీ వీడియో మీతో షేర్ చేసుకున్నాను. సో అక్కడి నుంచి వచ్చాక స్కూల్లోని పిల్లలకి రిటర్న్ గిఫ్ట్స్ ఇద్దామని చెప్పేసి ఇలా పెన్సిల్ పౌచ్లా తీసుకున్నానండి. ఇవి షాపీలో అయితే తీసుకున్నాను నేను. మీకు లింక్ కావాలంటే కమెంట్ చేయండి, డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. సో ఇలా పెన్సిల్స్ అండ్ ఇలా స్కేలు, ఎరేజర్ సెట్స్ ఉంటాయి కదా, ఇలా సపరేట్ సపరేట్గా తీసుకున్నాను. అండ్ వాళ్ళకి కొన్ని స్నాక్స్ అలా ఒక ప్యాక్లా చేసి స్కూల్లో పిల్లలకైతే ఇద్దామని చెప్పేసి, అలాగే స్కూల్లో స్టాఫ్ కూడా తీసుకున్నాము సమోసాలు అలాంటి స్నాక్స్ టైపు అదో ప్యాక్లా చేసి స్టాఫ్కి ఇవ్వడానికి ఇవన్నీ కలిపి మొత్తం ప్యాకింగ్లో చేస్తాం. అన్నీని కవర్లో పెట్టేసుకొని స్కూల్కి వెళ్దామని చెప్పేసి అన్ని కవర్లో పెట్టేసాను, దేనికైతే సపరేట్గా. సో పర్ణిత స్కూల్కి వెళ్ళాక పర్ణిత పిల్లలందరికీ గిఫ్ట్లు అయితే ఇస్తుంది. వాళ్ళు కూడా విష్ చేశారు అందరూ. సో బర్త్డేస్ అంటే పిల్లలకి చాలా ఇష్టం ఉంటుంది, పిల్లలకి ఉంటుంది, కిడ్స్ ఫ్రెండ్స్కి కూడా బాగా ఇష్టం ఉంటుంది. అండ్ సెలబ్రేషన్ పిల్లలు బాగా చేసుకుంటారు కదా బర్త్డేస్ అంటే. సో అలా సెలబ్రేషన్ అయితే అయిపోయింది. తర్వాత అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర Parnitha birthday సందర్భంగా స్వామిలకి భిక్ష అయితే డాడీ పెట్టించారు. అంటే ఫ్రీ భిక్ష పెడతారు ఫిఫ్టీ డేస్. అలా ఎవరికైనా అకేషన్స్ అయితే ఆ ఫిఫ్టీ డేస్ కూడా కార్తీక మాసం కదా, ఆ ఫిఫ్టీ డేస్లోని ఏదో ఒక రోజు అకేషన్ సందర్భంగా వాళ్ళ పేరైతే రాయించుకుంటారు. అలా డాడీ పర్ణిత పేరు రాయించారు. ఆ రోజు భిక్ష పర్ణిత పేరు మీద స్వామిలకి అయితే పెట్టారండి. సో చాలా హ్యాపీ అనిపించింది చక్కగా ఆ రోజు భిక్ష స్వామిలు పర్ణిత సందర్భంగా తిన్నందుకు. అలాగే ఈవినింగ్ వచ్చేసరికి కేక్ అయితే ఆర్డర్ చేసాం. బటర్ఫ్లై థీము కేక్ వచ్చేసరికి కేక్ టేస్ట్ కూడా బాగుంది, కేక్ కూడా చాలా బాగా వచ్చింది, థీమ్ కూడా. సో పిల్లలు మా అపార్ట్మెంట్లో పిల్లల వరకు వచ్చి ఇలా బర్త్డేస్ అయితే సెలబ్రేషన్ చేసుకున్నాం. సో వీడియోని స్కిప్ చేయకుండా ప్రతి ఒక్కరు చూడండి. కేక్ కటింగ్ అయిపోయాక పిల్లలకి స్నాక్స్కి మొత్తం ఇలా అరేంజ్ అయితే చేస్తున్నారు మా హస్బెండ్ మానస్. సో వాళ్ళైతే ఇలా అరేంజ్ చేశాక నేను ఒక్కొక్కరికి వాళ్ళకి ఇచ్చేస్తున్నాను.
ఫిఫ్త్ కంప్లీట్ అయ్యి సిక్స్త్ వచ్చింది బర్త్డేస్, అందుకని మేము ఫైవ్ గిఫ్ట్స్ అయితే తీసుకున్నాం.
సో పర్ణితకి ఫైవ్ కంప్లీట్ అయ్యి సిక్స్ వచ్చింది. సో అందుకని మేము ఫైవ్ గిఫ్ట్ అయితే ఇస్తున్నాము.
సో ఫస్ట్ గిఫ్ట్ మానస్ ఇస్తాడు పర్ణితకి.
తీసుకో. Happy birthday.
Thank you.
And second gift,
Happy birthday. Thank you.
third,
Happy birthday. Thank you. Happy birthday.
fourth and fifth.
Thank you.
Gifts అన్ని నీవేనా?
అవునమ్మా, ఇదేమో గిఫ్ట్స్.
వావ్, ఎన్ని గిఫ్ట్లు! అంతా ఓపెన్ చేద్దాం గిఫ్ట్స్ అన్ని వన్ వన్.
ఓకే అమ్మా.
ఓకే,
What the gift?
లాగాలి పర్ణిత,
నువ్వు పట్టుకోమా.
లాగాలి. వావ్, నువ్వే ఓపెన్ చేయి.
మంచిగా చేసింది.
వావ్, colours ఎన్ని ఉన్నాయో కలర్స్.
Wow, yeah.
ఓకే, ఇది ఓపెన్.
ఇదేమో తెప్పించు.
జస్విన్,
జస్ట్ హనీ.
ఏంటిది?
Barbie.
Barbie girl.
Barbie girl. Wow, ఇదైతే చాలా బాగుందండి.
బాగుందండి. లాగండి లాగండి.
బాగుండదు కాదండి, లాగాలండి. అమ్మాయి అమ్మాయి.
బాల్స్ ఇచ్చాడు ఇలా.
వావ్, ఇది ఎలా చూపించాలండి?
వెయిట్ వెయిట్ వెయిట్.
ఒక బాల్ పెట్టాలి.
మరలా ఏం చేయాలి ఇది? వావ్, ఇది వెయ్యినా?
ఫస్ట్
అలా వేస్తుంటే ఆటోమేటిక్గా వస్తుంది. ఓకే, బాగుందే, నైస్.
బాల్ నాది
గ్లోబా. వావ్, గ్లో.
నాదా నాది.
ఉండండి, వెయిట్ వెయిట్ wait.
Turkey, Canada, Argentina.
Manas ఇక్కడ, Manas ఇది.
Okay.
Wow, globe
Look, look.
ఇలా తిరుగుతుంది. పనిత అంట. ఇది పర్ణిత గిఫ్ట్ ఇచ్చాను కదండి. ఇవి వచ్చేసరికి మనకి డేట్స్ అలాగే టైం సెట్ చేసుకోవచ్చు అండ్ మంత్స్ ఉంటాయి, అలాగే డే కూడా ఉంటుంది. ఏ డే అనేది మన సీజన్ కూడా సీజన్ కూడా సెట్ చేయొచ్చు. ఇది మనకి ఇలా తీసుకొని ఇది ఏ సీజన్ చేసుకొని మనం సీజన్ అలాగే టైమింగ్స్ ఆఫ్టర్నూనా ఈవినింగా మార్నింగా అలా అలా కూడా పెట్టుకోవచ్చు. ఇది మొత్తం క్లాత్ వుడ్ క్లాత్ ఇలా హ్యాంగింగ్ కూడా చేసుకోవచ్చు. అండ్ మనకి రిటర్న్ గిఫ్ట్ పర్పస్ చాలా బాగుంటుంది. అండ్ మన బర్త్డే ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వడానికి ఎవరైనా గిఫ్ట్ ఇవ్వాలనుకుంటే ఇలాంటివి ట్రై చేయండి, చాలా బాగుంటాయి. మనకి ఇలా సీజన్ చక్కగా ఇలా అరోమా. ఇదేనండి Parnitha birthday. సింపుల్గా చాలా చక్కగా పిల్లలతోటి చాలా బాగా ఎంజాయ్ చేశారు పిల్లలైతే. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్తో షేర్ చేయండి. స్వీట్ వచ్చేసరికి గులాబ్ జామ్ అయితే చేశాను నేను.